హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ చెప్పబోతున్నాను. అదేంటంటే ప్రస్తుతం కొత్త సిలబస్ ప్రకారము ఈ పుస్తకాలు మారినాయి కదా, వీటి ప్రకారము ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం D S C school assistant Telugu, language pandit Telugu అంటే తెలుగుకు సంబంధించినటువంటి బుక్స్ ఏవి చదవాలి. చాలామందికి చాలా రకాలుగా బుక్స్ చెప్పాను, ఎన్నో రకాలుగా ఎన్నో సందర్భాల్లో బుక్స్ గురించి చెప్పాను. కానీ ఈరోజు వీడియో స్పెషల్గా ఉండబోతుంది. సార్ మాకు అవన్నీ అనవసరం, మాకు school assistant Telugu, language pandit Telugu ఈ రెండింటికి సేమ్ సిలబస్ కాబట్టి సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి సేమ్ బుక్ ఉంటుంది కాబట్టి మేము ఏ బుక్ తీసుకోవాలా ఇప్పుడున్నటువంటి తక్కువ టైంలో మేము పాతది అంటే ఆల్రెడీ చదువుకున్న వాళ్ళు రివిజన్ చేయాలన్నా కొత్త వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేయాలన్నా సో ఇదే మంచి టైము. సో ఈ టైంలో ఇప్పుడు ఈరోజు ట్వంటీ ఎయిట్ అంటే ఈ రెండు మూడు రోజుల్లో మీరు ప్లాన్ చేసుకుని జనవరి ఫస్ట్ నుంచి ప్లాన్ చేసుకున్న జనవరి ఫస్ట్ మొత్తం అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మేబీ ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటే కనుక నాలుగు నెలలు వన్ ట్వంటీ డేస్ టైం ఉన్నట్టు. ఒకవేళ మీరు చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకోవాలి, మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ అందుబాటులో ఉన్నాయి. School assistant Telugu, school assistant social, ఎస్జిటికి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో వాటిని మీరు వినియోగించుకోవచ్చు. ఆన్లైన్ టెస్టులు రాయాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఈ కామెంట్ బాక్స్లో లింక్ ఉంది. సో అక్కడ నుంచి మీరు వాట్సాప్లో జాయిన్ అయితే వెంటనే అక్కడ నుంచి మనం మెసేజ్ పెట్టండి, సార్ నేను ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నా అంటే మా వాళ్ళు రిప్లై ఇస్తారు. సో ఫర్దర్గా డీటెయిల్స్ ఏంటో మొత్తం చెప్తారు. సో ఇక టాపిక్ వచ్చినట్టయితే మనకు స్కూల్ అసిస్టెంట్కి Telugu లాంగ్వేజ్ అంటే Telugu same syllabus same pattern ఉంటుంది కాబట్టి నేను స్కూల్ అసిస్టెంట్ పరిగణన తీసుకుంటాను. సో మీరు అందరూ దాన్ని అర్థం చేసుకోండి. స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు మనకు ఓవరాల్గా వంద మార్కులు ఉంటాయి. ఓవరాల్గా వంద మార్కుల్లో మనకు ఎనభై మార్కులు తీసుకుంటారు. ట్వంటీ పర్సెంట్ మనకు టెట్ వెయిట్ అయ్యి తీసుకుంటారు కాబట్టి టెట్ ఎన్ని మార్కులు ఉన్నాయి ఏంది కథ అనేది మీకు ఇండివిజువల్గా ఎన్ని ఉన్నాయో మీకు తెలుసు. సో మనం ఇక్కడ ఎనభై మార్కులు తీసుకున్నట్లయితే డిఎస్సికి సంబంధించి, సో ఈ ఎనభై మార్కుల్లో కూడా మళ్ళీ పది మార్కులు జనరల్ నాలెడ్జ్, ఈ పది మార్కులు జనరల్ నాలెడ్జ్, పది మార్కులు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, ఇరవై మార్కులు పోతే ఇక తర్వాత కంటెంట్కి అరవై మార్కులు. ఈ కంటెంట్ అరవై మార్కులు నలభై నాలుగు మార్కులు కంటెంట్ పోతే ఇక మెథడాలజీ ఉంటుంది. సో ఈ మెథడ్కు పదహారు మార్కులు. సో ఇవన్నిటికీ ఏమేమి బుక్స్ చదవాలో సింపుల్గా చెప్తా, ఏం లేదు. జనరల్ నాలెడ్జ్ పది మార్కులు, ఇరవై ప్రశ్నలు. దీనికి ఏ బుక్ చదవాలంటే ఇంత దొడ్డు బుక్లు చదవాల్సిన అవసరం లేదు. సో నాకు తెలిసినటువంటి మంచి బుక్స్ ఉన్నాయి. సో ఆ బుక్ ఏంటంటే జనరల్ నాలెడ్జ్ పది మార్కుల కోసం, అందులో ఒక ఏడు మార్కులు మనకు జీకే నుంచి వస్తాయి, ఒక మూడు మార్కులు మనకు కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి. కరెంట్ అఫైర్స్ అంటే మనకు పేపరు రెగ్యులర్గా అప్డేట్స్ మనం ఫాలో అవుతూ ఉండాలి. సో ఒక ఐదు ఆరు ప్రశ్నలు అవి వస్తాయి. ఇక ఏడు మార్కులు అంటే సుమారు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఆరు ఏడు మార్కులు అంటే పన్నెండు లేదా పదమూడు లేదా పద్నాలుగు మార్కులతో మనకు జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. మన సబ్జెక్ట్లో మనం తోపే ఉండొచ్చు, కానీ జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్ ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకే మార్క్స్ వస్తాయన్నమాట, వాళ్ళకే జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. So friends, general knowledge book ఇలా ఉంటుంది. ఇది ఆంజనేయులు సార్ బుక్. సో ఇది మీకు ఫ్లిప్కార్ట్లో కానీ లేదంటే డైరెక్ట్ ఈ బుక్ నంబర్ నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా. సో అక్కడ నుంచి డైరెక్ట్ కాల్ చేసి మీరు పోస్ట్లో తీసు తెప్పించుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్య అయిపోయినాయి, కొత్త బుక్స్ మళ్ళీ ప్రింట్ అవుతున్నాయి. సో ఇప్పటికే చాలా బుక్స్ మన మిత్రులందరూ డిఎస్సికి సంబంధించి తీసుకున్నారు. ఎందుకంటే పది మార్కులు తక్కువ దానికి తక్కువ టైంలో ఎక్కువ చదువుకోవాలంటే ఏం చేయాలి? సో దీనికి సంబంధించి కూడా స్కూల్ అసిస్టెంట్ తెలుగు కానీ సోషల్ కానీ మీరు ఆన్లైన్ టెస్టులు రాస్తూ ఉంటే సో మనకు నేను ఎగ్జామ్స్ పెడుతున్నా, మరి ఈ పుస్తకము ప్రతి టాపిక్ సుమారు నూట యాభై నూట అరవై టాపిక్లు కవర్ చేయడం జరిగింది. సింపుల్గా ఉంటుంది, కలర్ పేజీలతో సహా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. మనకు జనరల్గా జీకే అనేది అవగాహన చేసుకునేది కాదు, ఇది గుర్తుపెట్టుకునేది. సో మనం చూడగానే గుర్తుపెట్టుకునే విధంగా ఈజీ మెథడ్లో ఈ పుస్తకం ఉంటుంది. సో ఇది జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఆంజనేయులు సార్ బుక్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ టెన్ మార్క్స్ కోసము ఈ బుక్ తీసుకోండి, సరిపోతుంది. ఇక తర్వాత పది మార్కులు మనకు విద్యా దృక్పథాలు. విద్యా దృక్పథాలు ఈ మధ్య ఏం చేసినట్టే మొన్న రీసెంట్గా మళ్ళీ చాలా టాపిక్స్ మార్చేశారు, మ్యాక్సిమం మార్చారు. సో సుమారు అరవై అరవై ఐదు శాతం సిలబస్ మార్చడం జరిగింది. సో అందుకోసము ఇప్పుడున్నటువంటి మార్కెట్లో చాలా బుక్స్ ఉన్నాయి. సో ఈ విద్యా దృక్పథాలు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్ వారి బుక్ చాలా బాగుంది. సో అను పబ్లికేషన్ బుక్స్ కూడా ఉన్నాయి. సో దాంతోపాటు ఇప్పుడు లేటెస్ట్ వెర్షన్ అయితే నేను విద్యా దృక్పథాలు మరి ఎస్ అండ్ ఎస్ వాళ్ళది చూశాను, చాలా బాగుంది. సో ఈ విధంగా మీ తీగల జాన్ రెడ్డి సారు మీకు తెలిసే ఉంటుంది సార్ గురించి. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఫైవ్ చాప్టర్సే కానీ అందులో చాలా పెద్ద చాప్టర్స్ అవి. సో వీటికి సంబంధించి ఆన్లైన్ టెస్టులు కూడా మనకు ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు. సో మొత్తానికి మీరు పది మార్కులు డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఇది ఒక బుక్ మీ దగ్గర ఉంటే ఇంకా వేరే ఏ బుక్ చదువుకోవాల్సిన అవసరం ఉండదు. సో పది మార్కులు జనరల్ నాలెడ్జ్, పది మార్కులు విద్యా దృక్పథాలు. ఓవరాల్గా వచ్చినట్లయితే మనకు ఇరవై మార్కులు నలభై ప్రశ్నలు. సో ఎంత సబ్జెక్ట్ మనకు కవర్ అవుతుందో చూసుకోండి. సో ఇది కంపల్సరీ. సో ఇక ఇది స్కూల్ అసిస్టెంట్ కానీ, లాంగ్వేజ్ పండిట్ కానీ, ఎస్జిటీలు కానీ ఎవరైనా సరే ఈ జనరల్ నాలెడ్జ్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మాత్రం సేమ్ ఉంటుంది కాబట్టి అందరికీ ఈ బుక్స్ చదువుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చదువుకుంటే సరిపోతుంది. ఇక తెలుగు వాళ్లకు అరవై మార్కుల్లో మనకు నలభై నాలుగు మార్కుల కంటెంట్ ఉంటుంది. ఈ నలభై నాలుగు మార్కుల కంటెంట్ కోసం మనకు ఏ బుక్ చదువుకోవాలంటే ఫస్ట్ ప్రియారిటీ మనము స్కూల్ బుక్స్ స్కూల్ బుక్స్ చదువుకోవాలి, అందులో డౌటే లేదు. ఇక మనము స్కూల్ బుక్స్తో పాటు మనకు telugu sahitya Deepika Maddileti సార్ బుక్, ఇది నేను పాత బుక్ తీసుకున్న ఒకప్పుడు, అంటే నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు అంతకు ముందే తీసుకున్నా. సో ఇప్పుడు ఇది కవర్ పేజ్ మాత్రం మార్చారు, లోపల మాత్రం చాలా మ్యాటర్ మార్చారు. ఇది చాలా చిన్నగా ఉంది ఇక బుక్. ఇప్పుడు ఈ లేటెస్ట్ వెర్షన్ బుక్స్ చాలా చాలా అప్డేట్ అయ్యాయి, నేను చూశాను. సో చాలా చాలా బాగున్నాయి. సో Maddileti సార్ బుక్స్ చదువుకొని కంటెంట్లో మ్యాక్సిమం మార్క్స్ సంపాదించుకోవచ్చు. అంటే ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో మంచి బుక్ ఏదైనా ఉందంటే అది telugu sahitya Deepika. పేరు జేఎల్ డిఎల్ అని కనిపించినా ఇది జేఎల్కి పనిచేస్తుంది, డిఎల్కి పనిచేస్తుంది. మీరు ఏం చేసినా ఏం చదివినా మీకు సిలబస్ కాపీ మీ దగ్గర పెట్టుకోవాలా. సిలబస్లో ఏ టాపిక్ ఉంది ఆ టాపిక్ ఇంట్లో తీసుకోవాలా, ఆ టాపిక్ చదువుకోవాలా. ఇంకోటి ఏంటంటే మనకు ఈ బుక్ మనకు ఇక్కడ ఇది మొత్తం కంటెంట్ ఏముంటుంది, మ్యాటర్ ఉంటుంది. మనకు ప్రాక్టీస్ కోసం మనకు Telugu school assistant Telugu social, మనకు ఎస్జిటి ఇవన్నీ మనకు ఆన్లైన్ టెస్ట్ అందుబాటులో ఉన్నాయని చెప్పాను కదా, మీరు రాసుకోవచ్చు. సో ఓవరాల్ అయితే ఈ telugu sahitya Deepika అనేది మ్యాక్సిమం ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు అభ్యర్థుల దగ్గర నైంటీ పర్సెంట్ ఈ బుక్ ఖచ్చితంగా ఉంటుంది. మ్యాక్సిమం చాలామంది దగ్గర ఈ బుక్ అయితే ఉంటుంది. మరి కంటెంట్ కోసం ఇది. మరి Maddileti సార్ బుక్ మరి మెథడ్ కూడా ఉంది ఒకటి. సో అదే బుక్ మనకి ఇక్కడ తీసుకున్నట్లయితే మనకు తెలుగు బోధనా శాస్త్రం. ఈ తెలుగు బోధనా శాస్త్రం అంటే ఇది గురుకుల బుక్ అని ప్రింటింగ్ ఉంది. సో ఏ ఎగ్జామ్ వచ్చినా ఈ సిలబస్ లోపలంతా అదే ఉంటుంది, పేపర్ మాత్రం మారుతుంది, అంటే కవర్ పేజీ మారుతుంది కానీ సిలబస్ అదే. గురుకుల సిలబస్ పది చాప్టర్లు తీసుకొచ్చి డిఎస్సికి పెట్టింది ఇప్పుడు. అంటే గతంలో ఇది లేకుండా వేరే ఉండే ఆరు చాప్టర్లు ఉండే, కానీ ఇప్పుడు మాత్రము ఈ పది చాప్టర్లు ఈ కొత్త టాపిక్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఏం లేదు, గురుకులకు మీరు ప్రిపేర్ అయ్యారు కదా, సో దాన్ని మళ్ళీ చదువుకొని రివిజన్ చేసుకుంటూ ఉంటే ఆన్లైన్ టెస్టులు రాసుకుంటూ ఉంటే మనకు ప్లస్ పాయింట్ అవుతుంది. సో భాషా బోధన శాస్త్రం తెలుగు Maddileti సార్ బుక్ ఇది చాలా చాలా బాగుంటుంది. ఇక తర్వాత వచ్చినట్టయితే మనకు కంటెంట్కు telugu sahitya Deepika కావచ్చు, భాషా బోధన శాస్త్రం అంటే మెథడాలజీ కావచ్చు, ఈ రెండు బుక్స్ ఉంటే మనకు ఆల్మోస్ట్ కంటెంట్ కవర్ అయినట్టే. అయితే ఈ కంటెంట్లో ఇంకా మనకి ఇంకేమైనా డౌట్ ఉంటే, ఇంకా ఎక్స్ట్రా సమాచారం నాకు కావాలి అనుకుంటే ఇంకా మనకు బెస్ట్ బుక్ ఏదైనా ఉందంటే మనకు ప్రొఫెసర్ వెలమల సిమ్మన రాసినటువంటి ఈ తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు అనే బుక్. ఇప్పుడు నేను ఈ బుక్లను భావకవిత్వం అనే టాపిక్ ఈ బుక్లో చదువుకుంటాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే, ఇంకా ఎక్స్ట్రా నాకు టాపిక్ కావాలనుకుంటే ఈ వెలమల సిమ్మన బుక్ తీసుకుని ఇంట్లో చూసుకుంటా. సో ఈ రెండు బుక్కులు దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. సో ఖచ్చితంగా అని కాదు, సో ఈ బుక్ అయితే మస్ట్ అండ్ should ఉండాలా. దీంతో పాటు అడిషనల్ ఈ బుక్ కూడా ఉంటే బాగుంటుంది, లేకపోతే కూడా పెద్ద ప్రాబ్లం లేదు. సో మ్యాక్సిమం కవర్ చేయడం జరిగింది. ఇక తర్వాత వచ్చినట్టయితే మనకు Maddileti సార్ బుక్కుల్లో తెలుగు భాషా శాస్ సాహిత్యాలు అని చెప్పేసి గురుకుల కోసం ఏర్పాటు చేయబడిన కంటెంట్ బుక్ ఇది. ఇందులో స్కూల్ బుక్స్ సంబంధించిన మ్యాటర్ ఉంటుంది, ప్రక్రియలు ఉంటాయి, సో అన్నీ ఉంటాయి. కాకపోతే మనకు ఈ telugu sahitya Deepika ఉంటే ఈ బుక్ చదువుకోవాల్సిన అవసరం లేదు. ఇక విషయం ఏంటంటే ఒకే టాపిక్ సంబంధించి అనేక రకాల బుక్స్ చదువుకోవడం టైం వేస్ట్. కాబట్టి ఇప్పుడు Maddileti సార్ బుక్ ఉంది, సో ఈ telugu sahitya Deepika ఉందనుకో, దానికి తోడు ఈ మెథడాలజీ ఈ బుక్ ఉందనుకో, ఈ రెండు బుక్ కంటెంట్ కోసం సరిపోతాయి. ఒకవేళ అడిషనల్ టాపిక్స్ కోసం ఇంకేమైనా ఎక్స్ట్రా కావాలంటే ఈ బుక్ అందుబాటులో ఉంటే తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. జేఎల్, డిఎల్, పిహెచ్డి దాకా ఎక్కడ చూసినా ఏ దానికైనా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ బుక్ పాత మేము కొన్నాం సార్, మా దగ్గర ఉంది గురుకుల కోసం అంటే ఈ బుక్ చదువుకోవచ్చు, మెథడాలజీ బుక్ చదువుకోండి సరిపోతుంది. స్కూల్ బుక్స్ చూసుకోండి. ఒకవేళ మనకు సిలబస్లో ఆల్మోస్ట్ అన్ని కొత్త బుక్స్లోనే అన్నీ అప్డేట్ చేశారు సార్, సో ఇంకేమైనా మీరు ఎక్స్ట్రా టాపిక్స్ కావాలనుకుంటే మనకు వెలమల సిమ్మన బుక్ ఉంది, సో మనకు సరిపోతుంది. నాకు తెలిసి ఈ కంటెంట్కు Maddileti సార్ telugu sahitya Deepika, దాంతోపాటు ఈ బోధనాశాస్త్రం, ఈ మెథడాలజీ, ఈ రెండు చదువుకుంటే ఆల్మోస్ట్ ఎక్స్ట్రా ఇది కనుక ఉంటే ఇక మీకు వేరే ఉండాల్సిన అవసరం లేదు. ఇది డిఎస్సికి సంబంధించి. ఒకవేళ ఇవి లేవు సార్ మా దగ్గర, ఇంకా వేరే బుక్స్ ఉన్నాయి మనకు అనుకుంటే, ఇంకా వేరే బుక్స్ అంటే మనకు అను పబ్లికేషన్ బుక్స్ కంటెంట్ నలభై నాలుగు మార్కుల కోసం మన కంటెంట్ మార్కులు తీసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఈ తెలుగు సా తెలుగు భాష సమగ్ర సాహిత్య దర్శిని అనే బుక్ ఉంది. సో ఈ బుక్లో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అంటే ఎస్జిటి వాళ్ళకు స్కూల్ బుక్స్ యూజ్ అవుతాయి. ఎస్జిటి వాళ్ళకు దాంతోపాటు మనకు లిమిటెడ్ ఉంటాయి కాబట్టి ప్రక్రియలు కావచ్చు, మరి ఇంకా ఏ వ్యాకరణ శాస్త్రం కావచ్చు, ఏదైతే మన గ్రామర్ పార్ట్ ఉందో అదంతా ఇందులో ఉంటుంది. దాంతోపాటు మనకు ప్రక్రియలు ఉంటాయి, సాహిత్యాలు ఉంటాయి, భాషాశాస్త్రం ఉంటుంది, ప్రతి ఒక్క టాపిక్ ఇందులో ఉంటుంది. సో దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి టాపిక్ వెనుక బిట్స్ ఎక్కువ ఉంటాయి, మ్యాటర్ తక్కువనే ఉన్నప్పటికీ సో బిట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఆ విధంగా ప్రతి దానికి బిట్స్ ఉంటాయి, ఒక కవి ఉంటుంది, దాని గురించి మళ్ళీ బిట్స్ ఉంటాయి. సో ఈ విధంగా కవర్ చేయడం జరిగింది. సో ఇది కూడా బాగు, చాలా అంటే చాలా బాగుంది. మనకు ఇంటర్మీడియట్ లెవెల్, డిగ్రీ లెవెల్లో ఉన్నటువంటి స్కూల్ బుక్స్లో ఉన్న మ్యాటర్ కూడా ఉంది. టెన్త్ వరకే కాదు, inter books, degree books matter కూడా ఇందులో ఉంది. సో ప్రస్తుతానికైతే ఇందులో చాలా అంటే చాలా బాగుంది, ప్రాక్టీస్ బిట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక Maddileti సార్ బుక్లో కూడా మరి ప్రశ్నోత్తర దీపిక అని చెప్పేసి ఒక డిఫరెంట్ ఒక కొత్త బుక్ వచ్చింది, దాంట్లో కూడా మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ చాలానే ఉన్నాయి. సో ఆ విధంగా మరి సపరేట్ బిట్స్ కోసం ఆ బుక్ కూడా ఉన్న వాళ్ళు దాన్ని వినియోగించుకోండి. సో ఈ విధంగా ఒకవేళ అను పబ్లికేషన్స్ బుక్స్ బుక్స్ ఉన్న వాళ్ళు కూడా చదువుకోవచ్చు. ఒకవేళ మధ్య అటు Maddileti సార్ బుక్ ఉంది, ఇది కూడా ఉంది, మేము కొన్నామంటే కొంతమంది చాలామంది తెలియక అన్ని రకాల బుక్స్ కొనేసారు. కాబట్టి అన్ని రకాల బుక్స్ కొని టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు కొన్ని ముఖ్యమైనవి తీసుకోండి. ఒకవేళ ప్రాక్టీస్ కోసం మాత్రం మీకు బాగా యూజ్ అవుతుంది, చదువుకున్న దానికి అలా ప్రాక్టీస్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు ఇక పదహారు మార్కుల మెథడాలజీ ఏదైతే ఉంటుందో అను పబ్లికేషన్స్లో తీసుకోవాలనుకుంటే కూడా ఇది కూడా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ప్రతి టాపిక్ ఉంది, ఆ టాపిక్ మీద సైకాలజీ టచ్ ఉండే టాపిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఆ విధంగా ఇందులో ప్రాక్టీస్ బిట్స్ కూడా బాగానే ఉన్నాయి. సో ఈ విధంగా అంటే ఇది కొనాలా ఇది కొనాలా నేను చెప్తలే, కంటెంట్కి అయితే ఇది తీసుకోండి లేకుంటే ఇది తీసుకోండి, ఏదన్నా ఒకటి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు Maddileti సార్ బుక్స్ ఉంటే మ్యాక్సిమం ఇది చాలామంది దగ్గర ఉన్నాయి, ఈ బుక్స్ ఉంటే సరిపోతుంది, ఇందులో డౌట్ లేదు, ఇక వేరే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉంటే దాన్ని ప్రాక్టీస్ కింద యూజ్ చేసుకోండి, అందులో తప్పేం లేదు. ఇక తర్వాత మనకు జనరల్ నాలెడ్జ్ అయిపోయింది, కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్కి మనము షైన్ ఇండియా మ్యాగజైన్ ఉంటుంది ఒకటి, అది నెలకు ఒకసారి వస్తుంది ఆ బుక్. ఆ బుక్ తీసుకోండి, మీరు తీసుకొని వెంటనే మీరు అది చదువుకోండి. అంటే నెలకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ ఒకటే దగ్గర ఉంటుంది. ఒక రోజు ఒక గంట సేపు చూసుకోండి, దానికి టైం కేటాయించుకోండి, మనం అప్డేట్లో ఉండాలి. సో అట్లీస్ట్ మనకు ఐదారు ప్రశ్నలు వస్తాయి కాబట్టి కరెంట్ అఫైర్స్ ఐదారు కాదు, ఒక్కొక్కసారి ఆరు ఏడు కూడా వస్తాయి, ఏది నుంచి ఎక్కువ తీసుకుంటే తెలియదు. సో జీకే పార్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో గతంలో అయితే దాదాపు ఈక్వల్గానే ఉన్నట్టు అనిపించింది. కాకపోతే మరి ఎప్పుడైనా మనకు మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ జీకే ఇస్తాడు, ఒక థర్టీ పర్సెంట్ మరి కరెంట్ అఫైర్స్ ఇస్తాడు, రెండు కల్పిస్తాడు, కొన్ని ఇంక్లూడ్గా చేసి రెండు కల్పిస్తాడు. సో ఈ విధంగా జీకే కోసం Anjaneyulu sir general knowledge book, perspective education కోసం మనకు విద్యా దృక్పథాలు ఎస్ అండ్ ఎస్ బుక్ చాలా బాగుంది, అంటే రీసెంట్గా రిలీజ్ అయింది. ఇక కంటెంట్ కోసం మనకు Maddileti సార్ బుక్స్ telugu sahitya Deepika, దాంతోపాటు మరి బోధనా శాస్త్రం Maddileti సార్దే ఉంది, సో అది తీసుకోవచ్చు. ఎక్స్ట్రా సమాచారం కోసం వెలమన్న సింహన్న బుక్ ఉంది. ఇక దాంతోపాటు మనకు అను పబ్లికేషన్లో ఉన్న బుక్స్ చాలా బాగున్నాయి. దాంట్లో కూడా థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉన్నాయి, అందులో డౌటే లేదు. మళ్ళీ ఇంటర్మీడియట్ టాపిక్స్ ఉన్నాయి, డిగ్రీ టాపిక్స్ కూడా ఉన్నాయి, వ్యాకరణం ఉంది. అంటే ఈ బుక్లో ఏదైతే ఉందో మన డిఎస్సికి యూజ్ అయ్యే ప్రతి నైంటీ పర్సెంట్ సిలబస్ దాంట్లో ఉంది. కాకపోతే మ్యాటర్ ఒక పరిధి తక్కువ ఉంది. అంటే ఇప్పుడు భావకవిత్వం గురించి ఈ పుస్తకాల్లో కొంచెం ఎక్కువ డెప్త్ ఉంది, ఎక్కువ మ్యాటర్ ఉంది. ఈ బుక్ ఇందులో అన్నీ ఒక దాంట్లో కవర్ చేసింది కాబట్టి బుక్ లావుగా కనిపించినప్పటికీ మ్యాటర్ మామూలుగా ఉంది. సో బాగాలేదని చెప్పట్లేదు, చాలా బాగుంది. సో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం యూజ్ అవుతుంది. ఇక మనకు మెథడాలజీ మటుకు అదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు, రెండిట్లో కూడా నేనైతే రెండు బాగున్నాయి. నేను చదువుకున్న టైంలో రెండిట్లో కూడా చదువుకున్నా. సో అను పబ్లికేషన్ బుక్స్ నేను అప్పట్లో అను పబ్లికేషన్ బుక్స్ మెథడాలజీ ఉండే, సో దానికంటే బాగుంది. ఇప్పుడు ఈ ఎస్ఎన్టీఎస్ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్పలేము, రెండు కూడా బాగానే ఉన్నాయి. సో రీసెంట్గా రిలీజ్ అయిన బుక్స్లో ఇవి బాగున్నాయి అనమాట. సో మీకు నచ్చిన బుక్ మీ దగ్గర ఉన్న పుస్తకాలని వదిలేసి ఇంకా వేరే కొత్త పుస్తకాల కోసం దేవులాడకండి. ఉన్న పుస్తకాలనే తక్కువ పుస్తకాలని ఎక్కువ సార్లు రివిజన్ చేయండి, ప్రాక్టీస్ చేసుకోండి. అవసరమైతే ప్రాక్టీస్ బిట్స్ కోసం బుక్స్ కొనుక్కోండి. లేదా మన ఛానల్లో మన ఛానల్లో ఎట్లా ఉంటుందంటే రెగ్యులర్గా ఎగ్జామ్ పెడతా కాబట్టి సో భయం కోసమే చదువుతాం. సో కొన్ని టాపిక్స్ కొంచెం హార్డ్ టాపిక్ ఉంది, ఏ ఇది బాగాలేదు అని చెప్పేసి మీరు చదవకపోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి అనుకో, ఈ రోజు సారి ఎగ్జామ్ పెడతారు కాబట్టి ఆ భయం కన్నా మీరు ఆ డబ్బులు కట్టినామన్న ఒక భయం కోసమన్నా చదువుతాం. అంటే ప్రతి టాపిక్ కవర్ చేస్తాను నేను. సో ఇది మనకు అడ్వాంటేజ్ అనమాట. మీలో ఎవరైనా ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే రాసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది మరియు కామెంట్ బాక్స్లో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాసుకోండి. ఇవి స్కూల్ అసిస్టెంట్ సోషల్ తెలుగుకు సంబంధించినటువంటి బుక్స్ వివరాలు. సో ఇంకా మరి నెక్స్ట్ సబ్జెక్టుల గురించి నేను కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను డెఫినెట్గా వేరే వీడియో చేస్తాను. సో ఇంకేమైనా డౌట్లు ఉంటే డెఫినెట్గా మరి నాకు కాల్ చేయండి. నేను ఈవినింగ్ టైంలో అయితే డెఫినెట్గా ఫ్రీగా ఉంటా, మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.